రెండు వేల ఇరవై ఐదు ఇయర్ ఎండింగ్ సందర్భంగా బాబు గారి విజనరీని, buildup babu గారిని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదులో buildup babu ఏ విధంగా తనకు తాను గొప్పగా ప్రచారం చేసుకున్నాడో, హైలైట్ అయిన చంద్రబాబు గారి మాటలు, సోషల్ మీడియాలో వైరల్ అయిన చంద్రబాబు గారి మాటల్ని మీరందరూ కూడా ఇప్పుడు చూసి తరించాలి. చూసి తరించే ముందుగా ఒక్కసారి వీడియోకి లైక్ చేయండి. ఎక్కువ లైకులు కొడితే వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. వీడియోని షేర్ కూడా చేయండి. ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలలో ఇటువంటి నాయకుల గురించి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ప్రజలకు ఏమీ చేయకపోయినా తనకు తాను గొప్పగా చెప్పుకునే రాజకీయ నాయకులు ఉంటారని ప్రజలు గమనించాలన్నదే మాకు ఉద్దేశం. కూటమి ప్రభుత్వ పరిపాలనలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చంద్రబాబు గారు హైలైట్ అయిన కొన్ని మాటలను మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా చూడండి.
మైక్రోసాఫ్ట్ కంపెనీ తీసుకొచ్చాను. అందులో పనిచేసే నాదెళ్ల సత్య మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఎంపికయ్యాడంటే అది మనం చూపించిన చొరవని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని. నా దాతకు నేను భరోసా ఇస్తున్నా. చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు. హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం. టౌన్ లో మెయిన్ రోడ్స్ ఉంటాయి, అక్కడి నుంచి ఆ రోడ్లన్నీ కూడా ఆలోచించుకొని ఎన్ని పశువులు ఉన్నాయో ఒకసారి చూసుకొని పశువులకు ఒక హాస్టల్ పెడతాం. First year you are studying here, first year ఇది ఇయర్ ఈ క్యాంపస్ లో, this campus first year.
Is this your first year in the campus?
ఒకరుంటే ముద్దు, ఇద్దరుంటే పర్వాలేదు, మూడు వద్దని చెప్పేవాడిని. ఇప్పుడు అంటున్నా నేను, మూడు కంటే పైన ఉంటే వాళ్ళే నిజమైన దేశభక్తులు. పాలు పిండే టైం ఎప్పుడైనా ఉంటారు, కానీ సాయంత్రం అయితే మాత్రం టైం అయితే గంట కొట్టినట్టు మన వాళ్ళందరూ వెళ్ళాలి. అది జీవనోపాధి, అది తీసుకొచ్చింది కూడా నేనేనని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ టెక్నాలజీ మాట్లాడా. అందరూ నన్ను ఫోర్ ట్వంటీ కూడా అన్నారు, పనికిరానోడు అన్నారు.
చూశారుగా బాబు గారి విజనరీ buildup బాబు గారి గురించి. రెండు వేల ఇరవై ఐదులో బాబు గారి మాటలు ఎంత వైరల్ అయ్యాయో ఆ వైరల్ అయిన ప్రతి మాట కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ వీడియో పెట్టారనమాట. బాబు గారు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనలో రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏం చేశాడయ్యా అంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మొదట్లోనే ఎన్నికల కమిషన్ ఎన్నికలకి నోటిఫికేషన్ జారీ చేయటమైంది. జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఉద్యోగాలు ఆయన భర్తీ చేసేదానికి నోటిఫికేషన్ ఇచ్చాడు. దాన్ని ఆపించేశాడు చంద్రబాబు నాయుడు. ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తానని, మళ్ళీ కొన్ని పథకాలు సంక్షేమ పథకాలు మహిళలకి వాళ్ళ అకౌంట్లో వేస్తానంటే వాటిని ఆపించేశాడు చంద్రబాబు నాయుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇప్పుడు కూడా పడలేదు విద్యార్థులకి. రెండు వేల ఇరవై మూడు అకాడమిక్ ఇయర్ డబ్బులు ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు కూడా పడలేదు. జగన్మోహన్ రెడ్డి ఆపేసిన ఉద్యోగాలు కూడా మళ్ళీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అప్పుడు సంక్షేమ పథకాలు కంటిన్యూ కార్యక్రమాలు అన్నమాట, వాటిని కూడా ఆపించే ప్రయత్నం చేశాడు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి లబ్ధి జరుగుతుందని. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుండి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట మెడికల్ కాలేజీల నిర్మాణాలని ఆపించేశాడు. మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తానని అనౌన్స్మెంట్ చేసేశాడు. పులివెందుల మెడికల్ కాలేజీల పర్మిషన్ వస్తే కూడా మాకు వద్దని రిటర్న్ పంపించేశాడు. ఫీజు రీయింబర్స్మెంట్ వేయలేదు. గ్రామ వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసి ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తానని చెప్పేసి వాలంటీర్ వ్యవస్థనే పూర్తిగా రద్దు చేసేసాడు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు రోడ్డు పాలైపోయారు. కంటిన్యూగా వస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకి ఆగిపోయినాయి. అరాకొరా సంక్షేమ పథకాలతో కొన్ని జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకి పేర్లు మార్చి అమ్మఒడిని తల్లికి వందనం పథకంగా, రైతు భరోసాని అన్నదాత సుఖీభవగా, ఇలా ఒక రెండు పథకాలను మాత్రం ఆయన అరాకొరా పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. ఉచిత బస్సు అని చెప్పేసి చాలా బస్సులు కూడా పల్లె వెలుగులు కూడా దాదాపు చాలా వరకు నిలిపేశాడు. పల్లె వెలుగు, ఆల్ట్రా వెలుగుకే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి బస్సులు చాలా బస్సులు కూడా ఆ ఉచిత బస్సుల్ని ఏ గంటకొకటో రెండు గంటలకు ఒకటో వదలటం మొదలుపెట్టాడు. అది చంద్రబాబు నాయుడు పరిపాలనలో దాదాపు కూడా ప్రభుత్వ భూముల్ని ముఖ్యంగా తొంభై తొమ్మిది పైసలకి ప్రైవేట్ యాజమాన్యాలకి కట్టబెడతా వచ్చాడు. ప్రభుత్వ బడుళ్ళు, విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. ప్రభుత్వ వైద్య రంగం అయితే పూర్తిగా నాశనం అయిపోయింది. ప్రభుత్వ వైద్య రంగంలో ఉచితంగా మందులు ఇచ్చే పద్ధతి కూడా పూర్తిగా కనుమరుగైపోయింది. ప్రభుత్వ వైద్య రంగంలో అసలు డాక్టర్లు ఉండే పరిస్థితి లేదు, ఎక్విప్మెంట్ కూడా లేని పరిస్థితికి ప్రభుత్వ వైద్య రంగాన్ని తీసుకొచ్చేశాడు. ఆరోగ్యశ్రీ పూర్తిగా దాదాపు కుంటుపడిపోయే పరిస్థితి వచ్చేసింది.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, రైతు భరోసా కేంద్రాలు దాదాపు కనుమరుగయ్యే పరిస్థితికి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చేసాడు. ఇక ఈ పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు నాయుడు ఏం చేశాడయ్యా అంటే, ఇలా బిల్డప్ బాబుగా తన విజనరీని తాను చెప్పుకుంటూ అన్నీ తానే చేశాను అని చంద్రబాబు నాయుడు ఇలా చెప్పుకోవటం తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. ప్రజలకు అర్థమైపోయింది, అరే ఈయన చేసే వ్యక్తి కాదు, buildup babu, visionary బాబు, ఈయన ఊరికే మాటలు చెప్తాడు కానీ ఏమీ చేయడు, కక్ష సాధింపు చర్యలు తప్ప రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా కుంటుపడిపోయింది. రాష్ట్రంలో రోడ్లేసే పరిస్థితి అసలు లేనే లేదన్నమాట. రోడ్లు ఎక్కడ చూసినా గుంతలే. అమరావతి రాజధాని పేరు చెప్పి అమరావతిని ఒక ఏటీఎం మిషన్ లాగా ఈరోజు చంద్రబాబు వాడుకుంటూ అమరావతి రాజధాని రైతులకు కుచ్చుటోపీ బాగా పెట్టాడు. యాభై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర భూములు సేకరించి కనీసం ప్లాట్లు కూడా ఇవ్వకుండా టోకన్ సిస్టంలో ప్లాట్లు ఇస్తానని వాగుల్లో వంకల్లో కొంతమందికి ప్లాట్లు కేటాయించారట. ఆ రైతు గుండె పగిలి చంద్రబాబు చేసిన మోసానికి ఆయన చనిపోవటం కూడా జరిగింది, రైతు రామారావు అనే వ్యక్తి. ఇప్పుడు అమరావతి రాజధానిలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటే అగమ్యగోచరంగా ఉంది. అసలు వాళ్ళు చంద్రబాబు పేరెత్తితేనే తరుముకునే పరిస్థితి. మొన్న రైతు చనిపోయినప్పుడు పెమ్మసాని చంద్రశేఖరు మళ్ళీ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ ఇద్దరు వెళ్తే దగ్గర కూడా రానియకుండా వాళ్ళని వాళ్ళపైన రైతులు తిరగబడ్డారు. ఇది ఇప్పుడు అమరావతి రాజధానిలో ఆ చెట్లు కొట్టించే కార్యక్రమానికి ఒక నాలుగు వందల కోట్లు, నీళ్లు తోడించే కార్యక్రమానికి వచ్చేసి మొన్న నాలుగు వందల యాభై కోట్లు, అంతకుముందు ఎంత రిలీజ్ చేశారో దాదాపు కూడా వేల కోట్లు, వందల కోట్లు ఈ అనవసరమైన కార్యక్రమాలకి ఖర్చు పెడుతూ దాదాపు కూడా ఎనభై వేల కోట్లు అమరావతి రాజధాని కోసం అప్పు చేసేశారు. కానీ అమరావతి రాజధానిలో ఒక గుడైనా బడైనా చంద్రబాబు కట్టాడంటే ఏమీ లేదు. పెట్టుబడులు ఏమైనా తెచ్చాడంటే నథింగ్. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఆదాని సెంటర్ డేటా సెంటర్ను గూగుల్ డేటా సెంటర్ అని చెప్పి ఈయన గొప్పగా ప్రచారం చేసుకుంటున్నాడు తప్ప ఈయన తెచ్చిన కంపెనీలు కానీ పెట్టుబడులు కానీ నథింగ్ అన్నమాట. దావూద్ వరకు వెళ్ళి పెట్టుబడులు ఒక్కడ కూడా తీసుకురాకుండా రెండు చేతులు ఊపుకుంటూ అబ్బా కొడుకులు ఇద్దరు రాష్ట్రానికి రావడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు చంద్రబాబు పరిపాలన. ఆ బిల్డప్ బాబుగా ఆయన ప్రచారం చేసుకోవటం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు అని ఈ ఇయర్ ఎండింగ్ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు పూర్తవుతా ఉంది. కాబట్టి చంద్రబాబు విజనరీ కాదు, buildup babu, ఈయన ప్రజలకు ఏమీ చేయడు అని ప్రజలైతే అనుకుంటున్నారు. ప్రజల అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.